నా పేరు సి చంద్రస్వరూప్ రెడ్డి. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. నా నేను ఈరోజు పద్య పోటీలో పాల్గొంటున్నాను. జననీ జనకులు నిన్ను గని పెంచిన దేవతలు అంటచ్చు పెనుగ భక్తి అనుకొని ఎంచము వారి నలుపుటయే నీకు సౌఖ్యము విద్యార్థి. గంటకాలం గడిచిన గత గతమునందు గతము గతమే గాని ఎట్టు కలిసి రాదు. గ గంటకాలం వృధాగాక గడిపి నీవు విద్య నేర్చుకో, బతుకంతా వెలిగిపోవు. ఉప్పు కప్పు రంబు నొక్కబోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్య, పుణ్య పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య, విశ్వదాభిరామ వినురవేమ. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కాని తెలుపు కాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకున విశ్వదాభిరామ వినురవేమ. ని నిండు నదులు పారి నిలిచి గంభీరమై వెర్రివాగు పాకి వేగ వేగబొర్లి అల్పుడాడి వీధి అడుగున నాడిన విశ్వదాభిరామ వినురవేమ. మిరపగింజ చూడు మీద నల్లగా అండు కొరుకు చూడులోన చురుకుమన్ను సజ్జనుల వారి సారమిట్లుండురా విశ్వదాభిరామ వినురవేమ. గండిగోవు పా పాము కన్నా లేదు పాపిష్టి జీవంబు, అట్టి పాము చెప్పినట్టే వినును. క కలుని గుణము మార్చు గనులెవ్వరు లేరు విశ్వదాభిరామ వినురవేమ. రాగ పతిశయించుండు దినదినవేం తీయగనుండు. అవకాశం ఇచ్చినటువంటి గురువులందరికీ ధన్యవాదాలు.